హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాంటి వీడియోలో అయితే పాలకూరతో బిర్యానీ చేయబోతున్నాను. పాలకూర మరియు సోయా చంక్స్ యూస్ చేసుకొని బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకున్నానంటే, ఫస్ట్ పాలకూరను తీసుకొని క్లీన్గా కడిగి పెట్టుకున్నాను. అలాగే మనకి కావలసినంత బియ్యం తీసుకొని అది కూడా కడిగి పక్కన నానబెట్టుకోవాలి. అలాగే కరివేపాకు, మసాలా దినుసులన్నీ ఒక ప్లేట్లో వేసుకొని పెట్టుకున్నాను. అలాగే సోయా చంక్స్ కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి మనము ఆయిల్ వేసుకొని పక్కన పెట్టుకున్న మసాలా దినుసులన్నింటిని, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, జాపత్రి, యాలక్కి, జీడిపప్పు అన్నీ కూడా వేసుకొని, షాజీరా, సోంపు వేసుకొని బాగా కలుపుకొని అందులోకి పచ్చి బఠానీ కూడా వేసుకొని కరివేపాకుతో సహా బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అవ్వగానే ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వగానే ఇందులోకి కట్ చేసుకున్న వెజిటేబుల్స్ మన దగ్గర అవైలబుల్గా ఏముంటే అవి వేసుకోవచ్చు. నేనైతే ఇది ఆప్షనల్. మా ఇంట్లో మా అబ్బాయికి వెజిటేబుల్స్ అంటే చాలా ఇష్టం, అందుకనే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి కలుపుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న పాలాక్ని అలాగే కరివేపాకుని రెండింటిని మిక్సీలోకి వేసుకుని పేస్ట్ లాగా, పాలకూర పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ చేసుకున్న పేస్ట్ని మనము కడాయిలోకి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే కరివేపాకు డైరెక్ట్గా తినరు కాబట్టి ఇలా వేసామంటే మనకి ఎంతో హెల్త్కి మంచిదని ఇలా చేశాను. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకసారి జార్ తీసుకొని అందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమోటోలు అది కూడా ప్యూరీ లాగా చేసుకొని మనం ఫ్రైలోకి యాడ్ చేసుకొని బాగా పచ్చివాసన వెళ్ళే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఎక్కువ ఏమి మనము మసాలాలు వేయలేదు కాబట్టి ఇలా ప్యూరీ చేసుకుంటే మనకి రైస్కి బాగా పడుతుంది, తింటుంటే టేస్ట్గా ఉంటుందని ఇలా ప్యూరీ చేసుకున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా అలానే వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి, అలాగే మనకి తగినంత కారం పొడి కూడా వేసుకొని బియ్యాన్ని కడిగి పెట్టుకుని నానబెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకొని అందులోకి తగినంత ఉప్పుని కూడా వేసుకొని అంతా కలుపుకున్న తర్వాత చివరగా సోయా చంక్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఉప్పు కారం పట్టిందో లేదో చూసుకొని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకుంటే వన్ విజిల్ వచ్చాక ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఎంతో చక్కగా బిర్యానీ అయితే రెడీగా అయిపోయింది. కుక్కర్లోనే పాలక్ బిర్యానీ ఎంతో చక్కగా చేసుకోవచ్చు. ఎంతో చక్కగా చేసుకున్న బిర్యానీ నేనైతే బాస్మతి రైసు సో సోనా మసూరి రైస్ రెండు హాఫ్ హాఫ్ అంటే వన్ వన్ గ్లాస్ వేసాను. మీరు కూడా కావాలంటే పూర్తిగా అవే వేసుకోవచ్చు, లేకపోతే పూర్తిగా బాస్మతినే వేసుకోవచ్చు. నేనైతే ఈ పాలక్ బిర్యానీ ద్రాక్ష పళ్ళ సీజన్ కల ద్రాక్ష అలాగే సలాడ్ పెరుగుతో సర్వ్ చేసుకున్నాను. ఎంతో టేస్టీగా ఉంది. మీకు కూడా నచ్చింటుంది అనుకుంటాను. ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.